రేపు శనివారం రోజున మర్చిపోకుండా పసుపు నీళ్లతో ఇలా చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా రెండు నిమిషాల్లోనే మీ కష్టాలన్నీ కూడా పోయి లక్షలు కాదండి కోట్లు వచ్చి పడతాయి. సంపాదన పెరుగుతుంది, కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కాబట్టి పసుపు నీళ్లతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. పసుపు నీళ్లు ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా చెప్పాలంటే పసుపు అంటే మనందరికీ తెలిసిందే కదా, లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అందుకే పసుపుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని మన పండితులే చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే పసుపు నీళ్లతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే రేపు మనకు శనివారం శనివారం రోజు ఏంటంటే మనకు పంచమి తిథి కూడా కలిసి వచ్చింది. చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఈ రోజున ఏంటంటే కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ పసుపు నీళ్ల పరిహారం చేసుకుంటే ఇక మన సుడి తిరిగినట్టే, మనకంతా కూడా మంచి జరిగినట్టే అని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే అందరి ఇళ్ళల్లో అండి శనివారం అంటే వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. అంటే ఆ ఏడుకొండల వారిని పూజించడం వల్ల మనకు ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలగటంతో పాటు మన కష్టాలు కూడా ఐస్లాగా కరిగిపోతాయని నమ్ముతూ ఉంటారు. కోరిన కోరిక అంటే కోరిన కోరిక కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అనేక రకాల కష్టాలు సమస్యలు కావచ్చు, అన్నీ కూడా పోతాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరేం చేయండి అంటే కనుకనండి, ఉదయాన్నే లేవండి. నార్మల్గా శనివారం పూట ఈ విధంగా స్నానం చేస్తే చాలా మంచిదండి, చాలా మంచి అంటే మంచిది. అలానే కాకుండా ఏంటంటే కొంతమందికి తెలియదు అనమాట, శని బాధలు ఉంటూ ఉంటాయి, రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు మనం ఎన్నో అనుభవిస్తూ ఉంటాం మన జీవితంలో. అలాంటివన్నీ కూడా మీరు పోగొట్టుకోవాలంటే కనుక శనివారం పూట అండి గుర్తుపెట్టుకోండి. ఈ శనివారమే ఇలా చేయాలని కాదు, ప్రతి శనివారం కూడా ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో కర్పూరం ఆయిల్ ఉంటుంది కదండి, అది మనకు బయట మార్కెట్లో లభిస్తుంది. అది తెచ్చుకొని నీళ్ళల్లో రెండు చుక్కలు వేసుకొని ఆ కర్పూరం నూనెతో కనుక మీరు స్నానం చేస్తే శని బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది, అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలా ఒకవేళ మీకు కర్పూరం ఆయిల్ అనేది దొరకదు లేదనుకుంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, అవి తీసుకోండి. ఒకటి తీసుకొని మెదుపుకొని ఆ నీ అంటే నీళ్ళల్లో కలుపుకొని ఆ నీటితో స్నానం చెయ్యండి. కర్పూరంతో స్నానం చేస్తే స్కిన్ ఎలర్జీ లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే సమస్యలకు పులి స్టాప్ అనేది పడిపోతుంది. అనేక రకాల అంటే ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతామన్నమాట. ఇది మీరు బండ గుర్తు పెట్టుకోండి, ఇది మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించుకొని వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక స్వామివారికి చిన్న బెల్లం ముక్కను సమర్పించుకోవాలి. ఈ రోజు పంచమి తిథి కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు అండి. ఈ రోజున మనం మర్చిపోకుండా ఏంటంటే గనక తులసి కోట దగ్గర కూడా మనము అంటే పూజ చేసుకోవాలండి. పూజ అంటే ఏమీ లేదు, అగరబత్తులు వెలిగించుకోవటం, నీటిని సమర్పించటం, తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయటం, అలానే కాకుండా వీలుంటే తులసమ్మకు నైవేద్యం పెట్టడం, ఇలాంటివి చేసేసి లక్ష్మీదేవి నామాలను పఠించుకుంటూ రెండు నిమిషాల పాటు ఆ తులసి కోట దగ్గర నించున్నామనుకోండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయన్నమాట. ఇలా ఇంట్లో మీరు అంటే ఇంట్లో పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకోండి, సరిపోతుంది, మంచి ఫలితాన్ని పొందండి. పంచమి తిథి శనివారం కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు అని మనకు పండితులు చెబుతున్నారు. అందుకే ఈ రోజున మీరు ఏంటంటే కనుక ఈ పసుపు నీళ్ళ పరిహారం చేస్తే కష్టాలు ఐస్ లాగా కరిగిపోతాయండి, కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఈ కష్టం ఆ కష్టం అని కాకుండా ఏ కష్టం ఉంటే ఆ కష్టానికి తగ్గట్టుగా మీకు ప్రతిఫలం అనేది లభిస్తుందన్నమాట.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని పసుపు ఆవాలు అంటే అర స్పూను పోసేసి ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని పోసిన తర్వాత అర స్పూను కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోయండి. అంటే పసుపు నీళ్ళల్లో మళ్ళీ పసుపు ఎందుకు పోయాలండి అని మీకు సందేహం రావచ్చు. అవి నీళ్లు, ఇదేంటంటే కనుక నీళ్ళల్లో మనం పసుపుని కలిపాం, ఇది డైరెక్ట్గా పోసేస్తున్నాం కాబట్టి ఇలా ఖచ్చితంగా పోయాలండి. శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము మనకేంటంటే చెప్పకుండా కష్టాలు వచ్చి పడుతూ ఉంటాయండి. ఆ కష్టాల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడతాం, ఏం చేయాలో అర్థం కాదు. అసలు ఈ కష్టాలు మనకి ఎందుకు వస్తాయి, అసలు పోగొట్టుకోవాలంటే ఏం చేయాలో కూడా మనకు ఒక్కొక్కసారి తోచదు కదా. ఒక్కొక్కసారి పాలుపోక మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఏడుస్తూ ఉంటాం కదండి. అలా కష్టాలు వచ్చినప్పుడు ఏదైనా కావచ్చు, ఇదే కష్టం అదే కష్టం ఇలానే చేయాలి అలానే చేయాలని ఏం లేదు. ఏ కష్టం వస్తే దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు పరిహారం చేస్తే ఆ కష్టం నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే కనుక ఎవరైనా ఏదైనా చేయిస్తే కూడా మనకు అంటే కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి కదండి, మనం బాధపడిపోతూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా ఈజీగా అండి సగ భాగానికి గాజు గ్లాసులో నీళ్ళని తీసేసుకుని అందులో ముందుగా చిటికెడే పసుపు వేయాలండి. ఆ నీళ్ళల్లో వేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా కలిపిన తర్వాత ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు తీసుకోండి. పసుపు ఆవాలు తాంత్రిక పరిహార పరంగా ఉపయోగిస్తారు. అలానే కాకుండా తంత్రము మంత్రము యంత్రానికి ఈ పసుపు ఆవాలు ఉపయోగపడతాయి. ఇవి ఎక్కడైనా లభిస్తాయి, తెచ్చుకోండి. అవి దొరకకపోతే మీ ఇంట్లో ఉండే నల్లటి ఆవాలు అర స్పూన్ పోసుకోండి. కానీ పసుపు ఆవాలు ఇచ్చినంత బెనిఫిట్ ఏంటంటే కనుక రిజల్ట్ ఇవి ఇవ్వవండి నల్లటి ఆవాలు. కాబట్టి పసుపు ఆవాలు అయితే చాలా బెటర్ అనమాట. ఒకవేళ అవి లేవనుకుంటే మాత్రం మీరేంటంటే నార్మల్గా ఈ ఆవాలు మీ ఇంట్లో ఉండేవే పోసేసుకోండి, సరిపోతుంది. అర స్పూన్ చాలండి. ఇలా పోసేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు పోసేసి మీరేంటంటే ఆ గాజు గ్లాస్ని చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని మీ కష్టం ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని పూజ గదిలో రాత్రంతా కూడా పెట్టండి. తెల్లారి లేచిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక మీరు డ్రైనేజ్లో పోసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే అనుకోకుండా కష్టాలు వచ్చేసి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే ఇలా కష్టాలు క్రియేట్ అవుతూ ఉంటాయి కదా. ఆ కష్టాలు ఏంటంటే రాకుండా తగ్గటానికి పరిహారం అనేది పనిచేస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి. మీకు అంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇదేంటంటే పెద్దగా డబ్బుని కూడా మనం ఖర్చు పెట్టుకోకుండా మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మంచి ఫలితాలను అయితే పొందవచ్చని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కావున ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. శనివారం పూట ఎవరైతే ఇలా పసుపు నీళ్లతో ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కష్టాలు అనేవి తొందరగా తొలగిపోవటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు ఇలా పంచమి తిథులు కలిసి వచ్చినప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి.
కాబట్టి
కాబట్టి ఏంటంటేనండి రేపు పంచమి శనివారం ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది కాబట్టి చెయ్యండి, తప్పకుండా మేలు జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఇది కూడా చాలా చిన్న పరిహారము. ఇదేంటంటే మనకు దిష్టికి సంబంధించిందండి. మనకేంటంటే ప్రతిసారి కూడా దిష్టి కొడుతూ ఉంటుంది. దిష్టితో మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. దిష్టి వల్ల ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. మాకే ఎందుకు అండి ప్రతిసారి కూడా దిష్టి అనేది మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మేము కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా మాకు దిష్టి తగులుతుంది, లేదంటే కనుక మేము కొంచెం ఏదైనా అంటే కొంచెం కొత్తగా రెడీ అయినా సరేనండి మాకు దిష్టి కొడుతూ ఉంటుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శనివారం పంచమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే దిష్టి పోతుంది. నార్మల్గా దిష్టి అనేది ఏంటంటే కనుకనండి మానవుడి యొక్క కంటి అంటే కంటి చూపు ఉంటుంది కదా, అది ఎదుటివారిపై పడ్డప్పుడు అది దిష్టిగా మారుతుందన్నమాట. అంటే ఎదుగుదలను చూడలేక ఓర్వలేక మనకు దిష్టి పెడుతూ ఉంటారు కొంతమంది. మనం పాడైపోవాలని కోరుకొని కూడా కొంతమంది ఏంటంటే దిష్టి పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక మనం తొక్కేయాలని కూడా దిష్టి పెడుతూ ఉంటారు. ఏది ఏదేమైనప్పటికీ కూడా మనకేంటంటే దిష్టి అనేది తాకుతూ ఉంటుంది కదా, ఆ దిష్టి నుంచి మీరు బయటపడాలంటే ఈ పనిని చెయ్యండి. ఇది పెద్దవారు పిల్లలు ఎవరైనా చెయ్యొచ్చు. వీరే చెయ్యాలి వాళ్లే చెయ్యాలని రూల్ ఏమీ లేదు, ఎవరు చేసుకున్న ఫలితం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయం నుంచి ప్రారంభించుకొని మీరు అంటే రాత్రి పది పదకొండు లోపు కూడా చేయొచ్చండి. మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. ఆ తర్వాత
ఆ తర్వాత అర స్పూన్ అంతా పసుపు తీసుకోండి. ఆనంతరం వచ్చేసి ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు తీసుకోండి. ఈ మూడు కలుపుతున్నాం కాబట్టి దిష్టి అనేది మన నుంచి తొలగిపోతుంది. దిష్టి అనేది మన దగ్గరికి రాదు. దిష్టి వల్ల మనకి ఎఫెక్ట్ అనేది జరగదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత మనము ఏంటంటే ఒక తెల్లని కాగితంలో పోసుకోవాలి. పోసిన తర్వాత దాన్ని చిన్న పొట్లం కట్టేసి ఇలా ఏంటంటే తల చుట్టూ దాన్ని పదకొండు సార్లు తిప్పి దాన్ని బజాట్లో పడేస్తే సరిపోతుంది. అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఇదంతా కూడా చేతిలోనే అండి, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా ఒక స్పూన్ అన్ని ఆవాలు, అర స్పూన్ అంతా పసుపు పోసేసి చేతిలో పిడికిలు బిగించి తిప్పేసి అది బయట పడేసినా సరిపోతుంది. పేపర్లో వేసుకొని బయట పడేసుకున్నా మీకేంటంటే ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ప్రయత్నించండి, దిష్టి నుంచి విముక్తి కలిగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే దిష్టి అనేది దరిదాపుల్లోకి రాకుండా పోతుంది. ఇది ప్రతి శనివారం చేసుకోవచ్చు. ప్రతి శనివారం చేయటం వల్ల మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతామండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సంధ్యా సమయంలో చేసుకోవటం వల్ల ఎక్కువగా ఫలితం వస్తుందండి. సంధ్యా సమయంలో చేయటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ని పొందగలుగుతామన్నమాట. అందుకే వీలుంటే సంధ్యా సమయంలోనే ఈ యొక్క పరిహారం అనేది చెయ్యండి, దిష్టి నుంచి విముక్తి కలిగించుకోండి. శనివారం పూట ఇలాంటి పనులు చేసుకుంటే మనకు తొందరగా ఫలితాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు చూడనన్ని ఫలితాలను మనం శనివారం పూట సాయంత్రం చేసుకుని ఇలాంటి దిష్టి దోషాల పరిహారాలకు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆవాలు ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే మ్యాజిక్ లాగా పనిచేస్తాయి. పసుపు మనందరికీ తెలిసిందే, మంగళకరమైనది, శుభకరమైనది. అలానే రాళ్ళ ఉప్పు చెడును తీసేస్తుంది. కాబట్టి మూడు కలుపుతున్నాం కావున మనకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే ఈ పరిహారం చేస్తారండి. ఒకవేళ మీకు తెలుసుంటే కూడా చేసుకోండి, తెలియకపోయినా చెయ్యండి. దిష్టి నుంచి విముక్తి కలిగించుకోండి. దిష్టి అనేది మానవుడిపై ఉండకూడదండి. ఆ దిష్టి వల్ల ఏంటంటే కనుక మనకు అను అంటే అనేక రకాల సమస్యలు అనేవి క్రియేట్ అవుతాయి. అంటే దిష్టి వల్ల ఏంటంటే కనుక డబ్బు నష్టపోతాము, దిష్టి వల్ల కొంచెం డిప్రెషన్ అనేది వస్తుంది, పని చేయటం అంటే అస్సలు కూడా పని చేయాలనిపించదు, పని చేయటం చేత కాదు. అలానే కాకుండా ఏంటంటే పని చేయాలంటే ఇంట్రెస్ట్ అనేది ఉండదన్నమాట. రోజు రోజుకి ఏంటంటే క్షీణించిపోతూ ఉంటాం. మానవుడికి ఎంత దిష్టి తక్కువ ఉంటే అంత మంచిదండి. దిష్టి ఎక్కువగా ఉందనుకోండి ఇబ్బంది అనమాట. నరదిష్టి ఎలాగో అలానే కాకుండా ఈ నార్మల్గా మనకు తగిలే దిష్టి కూడా అలానే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాని నుంచి విముక్తి కలిగించుకోవాలంటే ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసేస్తే విముక్తి కలిగించుకోవచ్చు అనమాట. అందుకే ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. మన అమ్మలు కావచ్చు, మన నానమ్మలు కావచ్చు, ఉప్పుతో ఇలా అన్నీ ఏదేదో దిష్టి తీస్తూ ఉంటారు ఎండు మిరపకాయలతో. కానీ దానికంటే కూడా రెట్టింపు ఫలితం తెచ్చిపెట్టాలంటే కనుక ఉప్పు, ఆవాలు, పసుపండి బెస్ట్ అని చెప్పొచ్చు. ఇంకా దీన్ని మించింది ఇంకా ఏది లేదండి దిష్టికైతే. ఎందుకంటే ఇది మనకు తంత్రశాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకవేళ చాలా సఫర్ అయిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, పిల్లలు కూడా అండి, మన పిల్లలు కొంచెం బాగుంటే కొంతమంది చూడలేరనమాట, అంటే దిష్టి పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడవచ్చు. కొంతమంది ఏంటంటే కనుక ఇలాంటివి నమ్మరండి, ఈ రోజుల్లో ఎక్కడున్నాయి ఇవన్నీ కూడా, ఈ రోజుల్లో ఏం జరుగుతున్నాయి అంటారు. కానీ మీరు ఒకవేళ నమ్మితే చేసుకోండి, నమ్మకపోతే వదిలేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చేస్తే మాత్రం విత్ ఇన్ సెకండ్స్లోనే, అంటే ఒక రెండు నిమిషాలు కూడా పట్టదని మనం చెప్పొచ్చు. రెండు నిమిషాల్లోనే ఏంటంటే కనుక దిష్టి పోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ నుంచి చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మనకు తెలియకుండా మనలో ఏంటంటే కనుక చెడు గాలి అనేది ప్రవేశిస్తూ ఉంటుంది కదా, ఆ గాలి నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవటానికైతే ఈ పరిహారం పనిచేస్తుందండి. కాబట్టి ప్రయత్నించేసుకోండి, ఇంకా ఫలితాన్ని పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం కూడా చెయ్యండి. ఇంటి పరంగా అంటే మన ఇంట్లో మనకెంతో అంటే కష్టం అనేది ఉంటుందండి, మనం భరించలేము. కొన్ని కొన్నిసార్లు మన ఇల్లు మనకు భరిస్తుంది, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన ఇల్లు మనకు భరించక, అంటే మనని భరించక మన సమస్యల్ని తట్టుకోలేక మనకు కష్టాలను నష్టాలను ఇస్తూ ఉంటుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇబ్బందిని క్రియేట్ చేస్తూ ఉంటుంది ఇల్లే. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఆ ఇల్లు మీకు కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి, ఇంటి పరంగా ఇబ్బంది అనేది లేకుండా ఉండేలాగా చేసుకోవటానికి ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇది మీ వంటగదిలో పెట్టేసుకుంటే సరిపోతుంది. రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. అద్భుతాలను అంటే అద్భుతాలను చూస్తారండి. కొంతమంది ఇల్లు మనం చూస్తూ ఉంటామండి, మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువుల్లో కూడా కొంతమంది ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, అబ్బా వీళ్ళ ఇల్లు ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది, అసలు వీళ్ళకి ఎప్పుడు ఏ సమస్య రాదేమో అనుకుంటాం. అదే మన దగ్గరకు వచ్చేసరికి మనం ఏమనుకుంటాం, ఎప్పుడు మా ఇంట్లో కష్టమే, ఏదో ఒక రకంగా సమస్య అయితే వస్తూనే ఉంటుంది, అసలు ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మాకే ఇలా జరుగుతుంది అని మనం బాధపడతాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి ఇలాంటి పరిహారాలు పనిచేస్తాయి. ఇంటిపై ఎవరైనా సరేనండి, మనం అంటే గిట్టని వారు చాలామంది ఉంటారు. మన ముందు ఒకలాగా, మన వెనుక ఇంకోలాగా ప్రవర్తించే వారు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే మనం బాగుపడకూడదని, మనం చెడిపోవాలని చాలామంది అనేక రకాల తాంత్రిక పరిహారాలు మన ఇంటి మీద చేయిస్తూ ఉంటారు. చేయించినప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతుంది. మనం ఏంటంటే కొంచెం అంటే చెప్పాలంటే కనుక చెప్పుకోలేము ఎవరికి కూడా. అంటే చెప్పుకుంటే కొంతమంది ఏమనుకుంటారు, డైరెక్ట్గానే వీళ్ళకి ఇట్లే కావాలి, వీళ్ళకు తగిన శాస్తి జరిగింది అన్నట్టుగా ఏంటంటే కనుక వారిదేదో మనం తిన్నట్టు, మనం పాడైపోతే వాళ్ళకు ఒక సంతోషం, అదో ఆనందం అని చెప్పొచ్చు. అందుకే మనం ఏంటంటే కనుక వాళ్ళు చూసి నవ్వుకుంటారని మనం చెప్పుకో, మనలోనే మనం బాధను పెట్టుకొని సమస్యని పెట్టుకొని బాధపడుతూ ఉంటాం కదా. కానీ మన ఇంటిపై నిజంగా ఇల్లు ఎప్పుడు భరించదంటే కనుక ఇంటిపై అధికంగా ప్రయోగాలు జరిగినప్పుడు, ఇంటిపై ఏంటంటే కనుక ఎక్కువగా అండి ఇలాంటి దృష్ట ప్రయోగాలు, ఆత్మల నీడలు, అలానే కాకుండా మన ఇంటికి నరదిష్టి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇల్లు భరించక మనల్ని సమస్యలను ఇస్తూ ఉంటుంది. ఆ సమస్యల వల్ల మనం కూడా సఫర్ అవుతాము. అనారోగ్య సమస్యలు, డబ్బు నష్టము, అనేక రకాల కష్టాలు, పిల్లల పిల్లలకి గొడవలు జరగటం, పిల్లలకు పెద్దవారికి గొడవలు జరగటం, భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరగటం, అసలు
అంటే ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నాం అనేది వదిలిపెడితే ఇంట్లో మాత్రం మనశ్శాంతి లేకపోవటం, ఏదో ఒక రకంగా ఇంకా ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది కదా. అలా రాకుండా మీరు అంటే చేసుకోగలిగే ఏకైక పరిహారం ఈ పరిహారం అండి. ఇది చాలా చిన్న పరిహారం అండి మీరు అనుకోవచ్చు, కానీ ఫలితం ఎంతలా ఉంటుందంటే మీరు నమ్మలేరనమాట. రిజల్ట్ రాత్రికి రాత్రి అండి ఎంత మంచి ఫలితం ఉంటుందంటే కనుక అంత మంచి ఫలితం ఉంటుంది. మీరు అనుకోవచ్చు వంటగదిలోనే ఎందుకు పెట్టాలండి, మిగతా గదుల్లో పెట్టుకుంటే సరిపోదా అంటే కనుక మనం పూజ గది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటామండి. వంటగది ఏంటంటే కనుక చాలా వరకు కూడా చెడు అనేది అక్కడే ఉంటుంది. ఎందుకంటే అక్కడ తిన్న బాసనలు కావచ్చు, మనము అంటే పాలు పొంగిపోయి, కూరలు కింద పడిపోయి, అన్నం కూడా ఏంటంటే కనుక వండేటప్పుడు కింద పడి ఇలా ఏంటంటే కనుక చిందరవందరంగా ఉండేది మన వంటగది. అంటే అందరూ చిందరవందరంగా ఉంచుకుంటారు, నీటుగా ఉంచుకోరని కాదు. ఎంత నీటుగా ఉంచుకున్నా కానీ మన ఇంట్లోకి సమస్య వచ్చేది మాత్రం వంటగది దగ్గరే అండి. కాబట్టి వంటగదిలోనే ఇది పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇల్లు మనకు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం బాగా కలిసి వచ్చి ఇబ్బందులు అనేవి లేకుండా మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోసేసి ఒక స్పూన్ అంతా పసుపుని పోయండి. నిండుగా నీళ్ళని తీసుకోకండి. నిండుగా నీళ్లు తీసుకుంటే ఏమవుతుందంటే కనుక ఉప్పు పసుపు పోసేసరికి ఏంటంటే ఆ నీళ్లు మొత్తం కింద పడిపోతాయి, మనం చేసింది వేస్ట్ అయిపోతుంది. మనం తీసుకున్న నీళ్లు ఒక్క చుక్క కూడా కింద పడకూడదు. అంటే కొంచెం తక్కువగానే నీళ్ళని తీసుకోండి, అదే బెస్ట్ కదా. కాబట్టి ఇలా తీసేసుకున్న ఈ నీళ్ళల్లో ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, పసుపు గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి కూడా రాళ్ళ ఉప్పే చెబుతున్నారు కదండి అంటే కనుక రాళ్ళ ఉప్పు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక రాత్రికి రాత్రి మన జీవితాన్ని మారుస్తుంది, మన పేదరికాన్ని తొలగిస్తుంది, మనకుండే ఇబ్బందిని అంతా కూడా ఏంటంటే కనుక దూరం పెడుతుంది, మనకు మన జీవితాన్ని హాయిగా ఉంచుతుంది. రాళ్ళ ఉప్పు గురించి చాలా మందికి తెలియదు. ఇక అలానే కాకుండా ఈ పసుపు అంటామా, పసుపు ఒక రకంగా చెప్పాలంటే దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారు. పసుపు లేనిది ఏ శుభకార్యం చెయ్యం. పసుపు అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. పసుపు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. పసుపు శుభాన్ని మాత్రమే సూచిస్తుంది, అశుభాన్ని దూరం చేస్తుంది. పసుపు చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టి మనకేంటంటే కనుక అంతా అనుకూలించేలాగా చేస్తుందన్నమాట. పసుపు, నీళ్లు, అలానే కాకుండా ఉప్పు అండి. నీళ్లు కూడా ఒక రకంగా చెప్పాలంటే నారాయణగా భావిస్తారండి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. మానవ శరీరంలో సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటాయి. అందుకే నీళ్లకు చాలా అంటే శక్తి ఉంటుందని చెప్పడం జరుగుతుంది. గాజు గ్లాసు కూడా ఏంటంటే కనుక ఎంతో కొంత చెడుని తీసేసుకుంటుంది. గాజు కూడా ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే గాజు గ్లాస్ని తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేయాలని మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా తీసేసుకుని మనం అంతా కూడా అంటే ఉప్పు పసుపు పోసుకొని వంటగదిలో పెట్టుకొని రాత్రి పెట్టి ఆ తర్వాత తెల్లారి లేచిన తర్వాత దాన్ని డ్రైనేజ్లో పోసి చూడండి ఆ రోజు రిజల్ట్. ఇల్లు అనుకూలించటం, ఇంట్లో మనశ్శాంతి కలగటం, ఇలాంటివన్నీ కూడా మీ కళ్ళతో మీరు చూసి నమ్మలేరనమాట, ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు.